Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము అరవై ఆరవ కీర్తన తొమ్మిది పది వచనాలు. జీవ ప్రాప్తులునుగా మమ్మును కలుగచేయువాడు ఆయనే, ఆయన మా పాదములు కదులనీయడు. దేవా, నీవు మమ్మును పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మలము చేయు రీతిగా మమ్మును నిర్మలులను చేసియున్నావు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, జీవప్రాప్తులుగా అనగా ఈ లోకములో జీవము కలిగినటువంటి వారుగా, అలాగే పరలోకములో నిత్య జీవము పొందుకునేటువంటి వారుగా యేసుక్రీస్తు వారు తన బిడ్డలను అనగా సర్వమానవాళికి ఇచ్చారు. కానీ ఎవరైతే అంగీకరించారో, ఎవరైతే ఆయన వాక్యము ద్వారా పరిశీలించుకుంటూ తమ నడవడికను, తమ జీవితమును సరిచేసుకుంటూ ఈ లోకములో జీవిస్తారో వారందరినీ కూడా జీవప్రాప్తులుగా ఆయన చేసేటువంటి దేవుడు. ఈరోజు ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానము, మిమ్మలను జీవప్రాప్తులుగా నేను చేశాను, మీ పాదములు కదలనీయకుండా నేను స్థిరపరుస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు అనంటే ఆయన నిర్మలులుగా చేసేటువంటి దేవుడు. శరీరాన్ని కాదు ప్రియ దేవుని బిడ్డలారా, మీ మనస్సులను, హృదయ అంతరంగములను నిర్మలముగా మార్చేటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానము, మిమ్మల్ని కదలనివ్వను, మిమ్ములను ఎవరు కూడా నా యొద్ద నుండి దొంగిలించలేరు, నా యొద్ద నుండి తీసుకోలేరు, ఏ సైతాను కూడా నా యొద్ద నుండి మిమ్మల్ని తీసుకోలేదు అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఆ జీవాన్ని ఈ లోకములో మనము జీవించి ఉన్నంత కాలము సరిచేసుకొనుచు ప్రభువులోనే ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నిర్జీవంలోనికి వెళ్ళిపోకూడదు, నిత్య జీవంలోనికి వెళ్ళవలసిన వారమై ఉన్నాం. జీవములో నుండి నిర్జీవములోనికి వెళ్ళిపోతే ఈ లోకములో నువ్వు ఎన్ని సంవత్సరాలు బ్రతికినా వ్యర్థమే. అనగా ప్రభులో నుంచి బయటకు వెళ్ళిపోతే నిర్జీవులే, సత్యంలో నుంచి బయటకు వెళ్ళిపోతే నిర్జీవులే, పరిశుద్ధతలో నుండి బయటకు వెళ్ళిపోతే నిర్జీవులైపోతారు. జాగ్రత్తగా నిత్య జీవులుగా ఉండడానికి ఆయన ప్రతిదినము వాక్యము ద్వారా, వాగ్దానము ద్వారా నిర్మలులుగా ఆయన మార్చేటువంటి దేవుడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి వాగ్దానమును జాగ్రత్తగా పరిశీలించి ఆ వాగ్దానం పొందుకోవడానికి ఏమి చేయాలో దానిని చెబుతూ ఉన్నాము కదా ప్రియ దేవుని బిడ్డలారా. పాటించేటువంటి జీవితాన్ని కలిగి ఉండుట ఆశీర్వాదకరము. కాబట్టి ఆయన ఈరోజు ఇస్తున్న వాగ్దానము, నేను మీ పాదములను కదలనివ్వను, మిమ్మల్ని స్థిరపరుస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, జీవప్రాప్తులుగా మీరుంటారు. ఎల్లప్పుడూ ఉబుకుచుండు నీటి ఊట వలె మీరుంటారంట. దేవునికి మహిమ కలుగునుగాక. ఎండిపోయిన జీవితాలు కాదు ప్రియ దేవుని బిడ్డలారా, జీవప్రాప్తులుగా నిత్య జీవానికి వారసులుగా మీరు జీవిస్తారు. నేను మిమ్మల్ని స్థిరపరుస్తాను, నిర్మలులుగా చేస్తాను. నన్ను వెదకండి, నా వాక్య ప్రకారం జీవించండి అని యేసు ప్రభుల వారు మాట్లాడుచున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దయతో గమనించండి. స్థిరమైనటువంటి మనసు ఉండాలి వాక్యము పట్ల, యేసుక్రీస్తు వారి పట్ల, పరిశుద్ధత పట్ల, మందిరము పట్ల, పరిశుద్ధమైన దినము పట్ల. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక నిబద్ధత, ఒక నిశ్చయమైనటువంటి మనస్సును కలిగి ఉంటే ఆయన నిర్మలులుగా చేసి ఆశీర్వదిస్తాను అని. వెండిని ఏ విధముగా నిర్మలముగా చేస్తారో, బంగారాన్ని ఏ విధముగా సువర్ణమును శుద్ధ సువర్ణముగా మారుస్తారో, ఆ విధంగా ప్రభువారు మానవ జీవితాన్ని పరిపూర్ణమైనటువంటి మనిషిగా మార్చేటువంటి దేవుడు, అనగా హృదయాన్ని మార్చే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి జీవప్రాప్తులుగా ఉండాలని ఇష్టపడుతూ ఉన్నారా? నిత్య జీవానికి వారసులుగా ఉండాలని ఇష్టపడుతూ ఉన్నారా? కదలనటువంటి స్థిరమైనటువంటి మనసును కలిగి ఉన్నారా? దేవుడు మిమ్మల్ని ఖచ్చితముగా నిత్య జీవ నివాసులుగా ఆయన చేస్తారు. విశ్వాసం ఉంచండి. ఆయన వాక్యముతో హెచ్చరించినప్పుడు, గద్దించినప్పుడు దాని ప్రకారము నడవడానికి ఇష్టపడండి. ప్రభువారు ఆశీర్వదిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, మిమ్మల్ని స్థిరపరుస్తారు. ప్రతి విషయంలో కూడా అన్ని విషయాలు మిమ్మల్ని స్థిరపరిచి ఆశీర్వదిస్తాను అని ప్రభువారు వాగ్దానం చేస్తూ ఉన్నారు. అటు ఇటు పాదములు కదిలిపోయేటువంటి మనస్తత్వం ఉందా?
అటు ఇటు తిరిగేటువంటి మనస్తత్వం ఉందా ప్రియ దేవుని బిడ్డలారా? నిలకడైనటువంటి స్థితి లేదా? యేసుక్రీస్తు వారు నిలకడగా మిమ్మల్ని స్థిరపరచాలని ఆశ కలిగినటువంటి దేవుడు కనుక ఆయన ఈ వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నారు. ఈ వాగ్దానాన్ని పొందుకోవడానికి ఆయన నిర్మలమైన మనస్సును మీకు కలుగు చేయడానికి మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనములు ప్రభువా. ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను ఆయన నిర్మలులుగా, నిర్మలమైన మంచి మనసాక్షి కలిగినటువంటి వారుగా ఈ లోకములో నాయన జీవప్రాప్తులుగా ఉండుదురుగాక. అయా నాయన పడిపోకుండా, వెనుకదిరగకుండా అయా చక్కగా నీ వైపు చూస్తూ నడిచే ధన్యతను పొందుకొనుదురుగాక. వారి పాదములు నాయన ఏ సైతాను లాగాలని చూస్తూ ఉందో, ఏ జిగటగల దొంగ ఊబి అయ్యా తన మృంగాలను చూస్తూ ఉందో వాటన్నిటి నుంచి తొలగించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మీరే పాదములకు రాయి తగులకుండా ఎత్తి పట్టుకునే దూతలను కావలి ఉంచి మీ బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. స్థిరపరచమని అడుగుచూ ఉన్నాము ప్రభువ. స్థిరమైన ఉద్యోగమును, స్థిరమైన జీవితమును, స్థిరమైన మనస్సును మీ బిడ్డలకు అనుగ్రహించుదురుగాక. యేసునామంలో అడుగుచూ ఉన్నాను ప్రభువా. మీరే సహాయము చేయండి నాయన. మీ బిడ్డలను నా నిర్మలులుగా మార్చండి ప్రభువా. ఏ మచ్చ, ఏ డాగు నాయన అయ్యా బిడ్డలకు ఉండకుండా వారి జీవితాలను పరిశుద్ధపరిచి ఆశీర్వదించి మీరే మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.